మీరు ఎప్పుడైనా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు ఒక్కోసారి అందులో పువ్వు ఆకృతిలో తెల్లని మెత్తని పదార్థాన్ని మీరు గమనించే ఉంటారు. ఇది చాలా తక్కువ మందికి అరుదుగా జరుగుతుంది. ఇలా కొబ్బరి టెంకాయలో పువ్వు వస్తే శుభప్రదమని నమ్ముతారు. శుభమో అశుభమో తెలియదు, కానీ ఈ పువ్వు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా వాళ్ళకు మనం కొంత మేలు చేసిన వాళ్ళం అవుతామని మా నమ్మకం.
కొబ్బరికాయలో వచ్చిన పువ్వును ఏం చేయాలి, తినాలా వద్దా అనే సందేహం మనలో చాలామందికి కలుగుతుంది. అలాంటి పువ్వు కనుక వస్తే దానిని ఏమాత్రం వదలకుండా తినాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఆ పువ్వులో పోషకాలు దట్టంగా ఉంటాయి. దానిని తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కొబ్బరి పువ్వును దానికి వచ్చిన మొలకగా చెప్పవచ్చు. ఏదైనా కొబ్బరికాయ చాలా ఎక్కువ పరిపక్వం చెందినప్పుడు అది మొలకెత్తడం ప్రారంభిస్తుంది. ఇది మొలకెత్తిన కొబ్బరికాయగా అభివృద్ధి చెందుతుంది. పెంకు లోపల ఉన్న విత్తనం మొలకెత్తిన తర్వాత అది కొబ్బరి నీటిని గ్రహించి ఘనమైన స్పాంజి లాంటి ద్రవ్యరాశిగా పెరుగుతుంది. దీనిని కొబ్బరి పిండం, కొబ్బరి యాపిల్, కొబ్బరి పువ్వు అంటూ వివిధ పేర్లతో పిలుస్తారు. ఒకవేళ మీ కొబ్బరికాయలో పువ్వు వస్తే దీనిని నిరభ్యంతరంగా తినవచ్చు. కొబ్బరి పువ్వులో ఎలాంటి పోషకాలు ఉంటాయి? కొబ్బరి పువ్వును ఎలా తినాలి? కొబ్బరి పువ్వును తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మళ్ళీ తెలుసుకుందాం. కొబ్బరి పువ్వు అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇది anti microbial, antiviral, antiparasitic, antibacterial లక్షణాలను కలిగి ఉంటుంది. తద్వారా ఇది శరీరంలో అనేక రకాల ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్లు, వ్యాధులకు వ్యతిరేకంగా రోగ నిరోధకతను పెంపొందించడంలో సహాయపడుతుంది. మీరు రోగాల బారిన పడకుండా మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడంలో ఎంతో తోడ్పడుతుంది. కొబ్బరి పువ్వులో అనేక పోషకాలకు గొప్ప మూలం. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, అమైనో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లతో సహా శరీరానికి పోషణ అంది నిండైన ఆరోగ్యాన్ని అందిస్తుంది. కొబ్బరి పువ్వులో ఫైబర్ కంటెంట్ అధిక మొత్తంలో ఉంటుంది. కాబట్టి దీనిని తిన్నప్పుడు మనకు కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. ఆకలిని అదుపులో ఉంచుతుంది. అలాగే క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు పెరగకుండా ఉండటానికి సహాయపడుతుంది.
అంతేకాకుండా ఇది జీవక్రియ రేటును ప్రేరేపిస్తుంది. అదనపు కొవ్వు కరిగి మీరు సరైన శరీర ఆకృతి పొందడంలో సహాయపడుతుంది. మధుమేహం ఉన్నవారు కొబ్బరి పువ్వును ఆనందంగా తినవచ్చు. ఎందుకంటే ఇది రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేస్తుంది. శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి మెరుగుపడుతుంది. తద్వారా చక్కెర వ్యాధి ప్రమాదకరమైన దుష్ప్రభావాలను తగ్గిస్తుంది. కొబ్బరి పువ్వు జీర్ణ వ్యవస్థకు ప్రయోజనం చేకూరుస్తుంది. దీనిని తినడం వల్ల జీవక్రియను మెరుగుపరుస్తుంది. ప్రేగుల యొక్క ఆరోగ్యం బాగుంటుంది. మలబద్ధకాన్ని నివారించడంతో పాటు యాసిడిటీ, పొట్టలో పుండ్లు వంటి జీర్ణ వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యమైన పోషకాలు, విటమిన్లు అందించడం ద్వారా జీర్ణక్రియ, జీవక్రియకు సహాయపడుతుంది. కొబ్బరి పువ్వులోని పోషకాలు శరీరంలోని హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. కాబట్టి కొబ్బరి పువ్వు తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం తగ్గుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కొబ్బరి పువ్వును తినడం వల్ల మీరు అందమైన జుట్టు, ఆరోగ్యమైన చర్మాన్ని పొందవచ్చు. ఇది చర్మం పైన చారలు, ముడతలు, మచ్చలు మొదలైన సంకేతాలను దూరం చేస్తుంది. ఈ పువ్వులో ఉండే సహజ చక్కెరలు మీకు తక్షణ శక్తిని అందించగలవు. అలసట, నీరసం వంటి లక్షణాలను ఎదుర్కోవడానికి ఇది ఆదర్శవంతమైన అల్పాహారం. అంతేకాకుండా మొలకెత్తిన కొబ్బరికాయలో కనిపించే జిలాటినస్ పదార్థం మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ఎలక్ట్రోలైట్లను తిరిగి నింపుతుంది. శరీరంలో అధిక వేడిని సమతుల్యం చేసి మిమ్మల్ని రిఫ్రెష్గా చేస్తుంది. కొబ్బరి పువ్వును నేరుగా లేక కట్ చేసి తినవచ్చు. ఫ్రూట్ సలాడ్లలోకి కలుపుకోవచ్చు. అయితే దీనిని ఉడికించడం, కాల్చడం వంటివి చేస్తే దీని యొక్క మెత్తటి ఆకృతిని నాశనం చేస్తుంది. రుచితో పాటు పోషకాలను కోల్పోతుంది. కాబట్టి కొబ్బరి పువ్వును దాని సహజమైన రూపంతోనే ఆస్వాదించాలి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.